వారసులు రవీంద్ర గారు కూడాను మీకోసం ఎదురు చూస్తా ఉన్నారండి. రామిరెడ్డి గారు, బసవయ్య గారు, వాసిరెడ్డి రవీంద్ర గారు, మీరందరూ వచ్చి ఆరో జతకి జ్ఞాపికల్ని యజమాని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. గారి ఎడ్ల జత వస్తా ఉన్నాయి. ఈ ఎడ్ల యజమానికి జ్ఞాపికను బహుకరించి సన్మానించవలసిందిగా వడ్లమూడి కిషోర్ గారు, పులి వెంకటరామరెడ్డి గారు, పులికూరు జగ్గయ్య గారు, రాఘవ గారు, బసవయ్య గారు, వీరందరూ కూడా వచ్చి ముఖ్య అతిథి రవి గారిని తీసుకొని, వాసిరెడ్డి రవి గారిని తీసుకొని ఇన్ఛార్జి మినిస్టర్ రవి గారి ఎడ్ల జతకి బహుమతి ఇప్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. చెప్పారు కదా భాషా గారు కూడా.
కొంచెం బెదురుతుందంటే అండి, ఒక్కసారి ఒక 5 నిమిషాలు
రండి, వెళ్ళండి రవి గారు. చప్పుడు చేయకుండా సైలెంట్గా వెళ్ళండి, అవి బెదురుతాయట. నాగరాజు గారు కూడా వెళ్ళాలండి, ఇక్కడే ఉన్నారు, చూడలేదు. వెళ్ళండి మీరు కూడా, వెళ్ళండి వెళ్ళండి. మీరు వెళ్ళండి. వాసిరెడ్డి రవి గారు, అది కాదు రామిరెడ్డి గారు, రవి గారిని తీసుకెళ్లకుండా మీరే వెళ్ళారంటే ఏంటి అసలు మీ స్వార్థం?
త్వరగా ఇచ్చేసేయండి, ఇది బెదురుతుంది మళ్ళీ.
త్వరగా బెదురుతాయంటవి,
కొంచెం దూరంగా ఉండేవాళ్ళు.
చప్పుడు చేయకుండా వెళ్ళి ఇవ్వండి.
మొత్తం అందరూ కూడా సహకరించి ఎవరు కూడా కోర్టులో ఉండకూడదు, ఒక్కరికి మాత్రమే అవకాశం.
దయచేసి గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దండి, గ్రౌండ్ బయటకు రావాలని తెలియజేస్తా ఉన్నాం. క్రమశిక్షణ పాటించండి, ఎవరు గ్రౌండ్ లో ఉండొద్దు. నాయకులు అందరూ వేదిక మీదకి రండి. తర్వాత ఏడో జత కూడా వెళ్ళాలి మీరే. పోటీ ప్రారంభమైంది.
మొత్తం అందరూ కూడా సహకరించి ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు.
రెండు గిత్తలు కూడా చెంగు చెంగున పరిగెత్తా ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు చిలుకూరి నాగేశ్వరరావు గారు, బాపట్ల జిల్లా జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాల మండలం గుంటూరు జిల్లా పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జే పంగులూరు, మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జువ్వాది మేఘనాథ్ నాయుడు గారు మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాలా ఉత్కంఠభరితంగా పోటీ కొనసాగుతా ఉంది. మొదటి స్థానంలో నేట్ల జతకు పోటీ ఇస్తా ఉన్నాయి.
ఏడవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పొన్నయ్య మెమోరియల్స్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ జ్ఞాన ప్రసూనాంబ సోమశేఖర స్వామి ఆశీస్సులతో రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఎనుగండ్ల యజ్ఞశ్రీ గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడవ జత వారు రెడీగా ఉండాలి.
ఆరో జతగా వచ్చి మొదటి స్థానానికి పోటీ ఇస్తా ఉన్నాయి. చాలా ఉత్కంఠభరితంగా జరుగుతా ఉంది పోటీ.
న్యూ కేటగిరీ 28వ తేదీ అన్న.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జువ్వాది మేఘనాథ్ నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, బాపట్ల జిల్లా. జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత రెడీగా ఉండాలి, ఎనిమిదవ జత రెడీగా ఉండాలండి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నది. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు. పూర్తిగా టచ్ అవ్వాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఎలపటి గిత్త మాదల, కాపటి గిత్త జె పంగులూరు, లెఫ్ట్ సైడ్.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి జే పంగులూరు, జువ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొదటి స్థానంలో ఉన్న ఎడ్ల జతకి పోటా పోటీగా ఆరో జతగా వచ్చిన ఎడ్లు కూడాను ఉత్కంఠభరిత పోటీలు ఇస్తా ఉన్నాయి. రాబోయే రెండు జతలు కూడాను పోటా పోటీగా పోటీ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ రెండు జతలు కూడాను 8 జతలు కూడాను నువ్వా నేనా అన్నట్టుగా ఈ బరిలో దిగి తమ అదృష్టాన్ని పరిశీలించుకుంటా ఉన్నాయి.
జువ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము ముందంజలో ఉన్నది. జువ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ జె పంగులూరు. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ జె పంగులూరు, జువ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదలవారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు జె పంగులూరు, జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్ ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు జె పంగులూరు, జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి జె పంగులూరు మండలం బాపట్ల జిల్లా మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ పంగులూరు, జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 12వ రౌండ్ 3001 నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గొట్టిపాటి రవి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు వాగు, నువ్వు ఆగు, ఆగాలి నువ్వు. 30 సెకండ్లు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శివ గారు బండ పాయింట్లో పెట్టాలి. ఏడో జత రావాలండి.
డీజే శివ గారు, నీ పని మొదలు పెట్టయ్యా. బండి చివరకు తీసుకురావాలి. రాజు ఉండయ్యా. ఏడవ జత యజమానులు తమ ఎడ్ల జతను తీసుకొని బరిలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఏడవ జత ఇప్పుడు ఏడవ జత యజమాని తమ జతను తీసుకొని బరిలోకి రావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా. శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల ముప్పాళ్ళ మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3909 అంగుళములు. 3909 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.